హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చిట్టి గారెలను చిట్టి గారెలు చేశానండి. దాంట్లో వెల్లుల్లి కారం వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఒకసారి పూర్తి వీడియో చూడండి. హలో అండి, ఈరోజైతే నేను పెసర్లతోనైతే చిట్టి గారెలు అయితే చేస్తున్నాను అనమాట. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయండి. సో నైటే నేనైతే ఒక పావు కిలోకి ఎక్కువ పెసర్లు అయితే నైట్ నానబెట్టాను. నైట్ పూట నానబెట్టడం వల్ల ఏంటంటే బాగా నాని వాటర్లో మనకి మంచి ఇవి ఒదుగవుతాయి అనమాట. సో నేనైతే పావు కిలోకి ఎక్కువే నైట్ నానబెట్టేసి రెండు మూడు సార్లు నీట్గా కడిగి చిల్లులు గిన్నెలు వేసి వడేసానండి. పెసరపప్పుతో చేయొచ్చు, పెసర్లతో కూడా గారెలు చేసుకోవచ్చు, అలానే బొబ్బర్లతో చేసుకోవచ్చు, బొబ్బరి పప్పుతో కూడా గారెలు, వడలు, చిట్టి గారెలు కూడా చేసుకోవచ్చు. ఈరోజైతే నేను పెసర్లతోనే చిట్టి గారెలు అయితే చేస్తున్నాను అనమాట. చాలా టేస్టీగా చాలా బాగుంటవి. నీట్గా కడిగి పక్కనైతే పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఇవి మిక్సీ జార్లో వేసుకోవాలండి. మిక్సీలో పట్టుకోవచ్చు, రోట్లో నూరుకోవచ్చు, గ్రైండర్లో కూడా పట్టుకోవచ్చు అండి. ఈరోజైతే నేను మిక్సీలో పట్టి చూపిస్తున్నాను. కచ్చా పచ్చాగా పట్టుకోవాలండి. అలానే పెద్ద సైజు ఉల్లిపాయ, కొంచెం అల్లం ముక్క, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు కూడా వీటిని కూడా మిక్సీ పట్టుకోవాలండి. రోట్లో నూరుకున్నా కూడా గారెలు అనేవి చాలా కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి. ఇవి చిట్టి గారెలండి. ఈరోజు సండే స్పెషల్. మా పిల్లలు ఇంట్లో ఉన్నారు కాబట్టి కొంచెం లేట్గా లేచారు పిల్లలు. అంటే రోజు స్కూల్కి వెళ్ళే టైంలో మార్నింగ్ సెవెన్ థర్టీ కల్లా వెళ్తారు కాబట్టి ఆ టైంలో వాళ్ళకి చేయాలంటే టైం ఉంటుందండి. సెవెన్ థర్టీ కల్లా టిఫిన్స్ అవ్వాలి, పిల్లలకి క్యారేజీలు కూడా అయిపోవాలి కాబట్టి అంత మార్నింగే చేయాలంటే టైం ఉండదు. ఇవాళ సండే కాబట్టి కొంచెం లేట్గా లేచినా కూడా పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి చేసి పెడదామని చెప్పేసి చేస్తున్నాను. పిల్లలైతే స్నానం చేశారండి. ఈరోజు సండేగా కొంచెం ఎయిట్కి లేచాను నేను కూడా. నార్మల్గా అయితే ఫైవ్ థర్టీకి లేస్తాను, కొంచెం ఎయిట్కి లేచాను. ఇంకా నైటే నానబెట్టాను. నైటే గిన్నెలన్నీ రుద్దేసుకొని గ్యాస్ అంతా క్లీన్ చేసేసుకొని పండుకుంటాను అనమాట. ఇప్పుడైతే మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలండి. మా అప్పుడైతే హాలిడేస్ వచ్చినాయి అంటే పెసర గుగ్గీలు, బొబ్బరి గుగ్గీలు, కందు గుగ్గీలు, మొక్కజొన్నలు ఇవన్నీ ఉడకబెట్టేసుకొని ఈవినింగ్ టైంలో ఉడకబెట్టుకొని తాలింపు వేసుకొని తినేవాళ్ళమండి. ఇప్పుడున్న ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలు మరి తింటున్నారో లేదో తెలియదు. మా పిల్లలకైతే అప్పుడప్పుడు నేను పెసర్లతో గుగ్గీలు, బొబ్బర్లు, కందులతో గుగ్గీలు చేసి పెడతానండి. తింటే చాలా మంచిది. ఇవి మొలకెత్తిన గింజలు కూడా తింటారు. పెసర్లు, మంచి శనగలు నానబెట్టుకొని కూడా తింటారనమాట. మా పిల్లలకి అప్పుడప్పుడు చేసుకుంటా. అప్పుడు మా చిన్నప్పుడైతే వీటిని వేయించుకొని చల్లారిన తర్వాత ఒక బాక్స్లో పోసుకొని కూడా తినుకుంటూ ఆడుకునే వాళ్ళం మేము. అలానే మొక్కజొన్న పేలాలు అంటారు, అవి కూడా అలా వేయించుకొని డబ్బాలో పెట్టుకొని ఆడుకునే టైంలో తినేవాళ్ళం అండి. చిన్నప్పుడు రోజులు చాలా బాగుంటాయి, స్కూల్ రోజులు కదా అండి. స్కూల్లో ఫ్రెండ్స్, అవన్నీ ఫ్రెండ్స్ అందరితో ఆడుకోవటము, మంచిగా స్కూల్కి వెళ్ళటం. ఇలా చాలామంది పప్పు అంటే పెసరపప్పును కూడా బాగా కడుగుతారండి, పొట్టు లేకోకుండా. పొట్టు కూడా చాలా మంచిదండి. పొట్టులో మనకి చాలా పోషక విలువలు ఉంటాయి కాబట్టి పొట్టు అంతగానో పోకపోయినా ఏం కాదు. నేనైతే పల్లీలు కూడా వేయించిన తర్వాత పల్లీ పొట్టు తీయనండి చట్నీకి పట్టేటప్పుడు. అలానే పెసర్లు, బొబ్బర్లు, బొబ్బరి పప్పు అయినా పెసరపప్పు అయినా పొట్టు అంతా పోయేంత వరకు కడగను. పొట్టు పొట్టుతో చేస్తేనే గారెలైనా దోశలైనా చాలా టేస్ట్గా చాలా బాగుంటాయండి. పెసర గారెలు, పెసరట్లు బాగుంటాయి. ఇలా కచ్చా పచ్చాగా పట్టుకోవాలి, మరీ మెత్తగా కాదు. రోట్లో నూరుకున్న మాదిరిగా ఈ విధంగా అయితే పట్టాలండి మిక్సీలో. ఇలా కచ్చా పచ్చాగా పట్టుకున్నానండి. ఒక బౌల్లోనైతే వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ జీలకర్ర, ఉల్లిగడ్డ, అల్లము, అలానే పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి కూడా మిక్సీ జార్లో వేసుకొని పట్టుకోవాలండి కచ్చా పచ్చాగా. మొత్తం ఈ విధంగా అయితే పెసర్లను అయితే పట్టానండి కచ్చా పచ్చాగా. అలానే జీలకర్ర, ఉల్లిగడ్డ, కరివేపాకు, అల్లం ముక్క, పచ్చిమిర్చి ఇవి కూడా కచ్చా పచ్చాగా పట్టా. దీంట్లో వేసేసుకొని ఒక రెండు స్పూన్లు సాల్ట్, చిన్న స్పూన్తోనైతే రెండు, పెద్ద స్పూన్తోనైతే ఒక స్పూన్ ఉన్నర సాల్ట్ వేసుకోవాలండి. చాలామంది పసుపు కూడా వేస్తారండి చిటికెడు. మా అమ్మ అయితే పసుపు కూడా వేస్తుంది ఎప్పుడు చిటికెడు. దీంట్లో సాల్ట్ వేసుకున్నాము. ఒక పెద్ద స్పూన్తో సాల్ట్ అయితే ఒక స్పూన్ వేసాను. వేసుకొని కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటారండి చాలామంది, కొత్తిమీర పుదీనా వేస్తారు. సో మా అన్నకి ఇష్టం ఉండదన్నమాట. అటుపక్క స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసి ఆయిల్ వేసానండి. ఆయిల్ అయితే వేడవుతుంది. ఈ పెసర్లు నాకు ఉమా వాళ్ళ చెల్లి ఉంటుంది రేణుక, వాళ్ళు బీరోల్లో ఉంటారనమాట. ఆంటీ వాళ్ళు పంపించారు. వాళ్ళు పెసర్లు వేసినప్పుడు పెసర్లు, బొబ్బర్లు పండించినప్పుడు బొబ్బర్లు అలా పంపిస్తారనమాట. నిమ్మకాయలు, కరివేపాకు, తోటకూర. మొన్నటిసారి సెలవులకి యోధా, మేము, మదన్నే వాళ్ళందరం కలిసి వెళ్ళామండి. త్రీ డేస్ ఉన్నాము. ఆంటీ వాళ్ళైతే బాగా చూసుకున్నారండి. మళ్ళీ దసరా హాలిడేస్కి రమ్మన్నారు. అక్కడ కనకదుర్గ అమ్మవారి గుడి ఉంది వాళ్ళ ఇంటి దగ్గర. బతుకమ్మ బాగా చేస్తారంటండి, రండి అన్నారు. తప్పకుండా వెళ్తాము వీలుంటే. ఇప్పుడైతే ఈ పిండి మొత్తం ఇలా కలుపుకోవాలి. ఆయిల్ అయితే వేడవుతుందండి. ఇప్పుడైతే కలిపి పెట్టేసుకున్న పిండిని. ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడైతే చిన్న చిన్నగా వేసుకోవాలి. బొబ్బర్లతో కూడా బాగా వస్తాయి ఈ చిట్టిగారెలు అనేవి, కరకరలాడుతూ. పెసర్లు బొబ్బర్లతో కూడా ఇలా వేసుకోవాలి. కొంచెం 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 పిండి అయితే వేసుకోవాలన్నమాట. మా యోధకు కూడా బాగా ఇష్టం అండి. కొంచెం కొంచెంగా ఇలా వేసుకోవాలి. మనం వడియాలు పెట్టుకున్న మాదిరిగా వేసుకోవాలన్నమాట.
ఒకసారి రెండు వైపులు తిప్పేసుకుందామండి చిన్నగా. స్టవ్ క్లీన్ చేపియాలండి. అది ఈరోజు సండే అయింది కదా, ఇంక రేపు చేయాలి, క్లీనింగ్ చేపియాలి. మంట చిన్నగా వస్తుంది స్లోగా, అందుకే టైం పడుతుంది. దీంట్లోకి వెల్లుల్లి కారం చల్లుకొని తింటే అండి సూపర్గా ఉంటే, అది కూడా చేస్తాను నేను ఇప్పుడు. వెల్లుల్లి కారం వేసుకొని ఉల్లిపాయ నిమ్మకాయ పిండుకొని తింటే ఆహా. ఇప్పుడైతే ఎర్రగా అయ్యాయండి, చూసారు కదా. ఈ విధంగా అయిన తర్వాత తీసుకోవాలి. ఇలా చిట్టి గారెలు అయితే వేసుకోవాలి. ఇలా పిండి మొత్తము చిట్టి గారెలు వేసుకోవాలండి. మనం వడలు చేసుకునేటప్పుడు కూడా మార్నింగ్ పిండి రుబ్బుకొని ఈవినింగ్ వేసుకున్నాం అనుకో, వడలు బాగా పొంగుతాయండి, చాలా బాగా వస్తవి వడలు కూడా. ఎమ్మటే రుబ్బి వేసుకోవద్దు వడలకైతే, గారెలు అయితే ఎమ్మటే రుబ్బి వేసుకున్న ఏం కాదు. పిండి రుబ్బుకొని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాగా వస్తాయండి, ఆయిల్ పీరుకోకుండా బాగా వస్తాయి. ఇలా కొంచెం కొంచెం పిండి మొత్తాన్ని ఇలా చిట్టి గారెలు అయితే వేసుకోవాలి. మా ఊరు వెళ్ళేటప్పుడు కంపల్సరీగా మేము పెంజరమడుగు వెళ్ళేటప్పుడు పెంజరమడుగు వెళ్ళేటప్పుడు కొత్త లింగాల దగ్గర కారు ఆపి మరీ తింటాం అనమాట ఈ చిట్టి గారెలు. అంత ఇష్టం మా ఫ్యామిలీకి మొత్తానికి ఇష్టం అండి ఈ చిట్టి గారెలు. తినేసి మళ్ళీ మేము ఇంటికి కూడా తీసుకొని వెళ్ళే వాళ్ళం అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. అక్కడ తిన్న తర్వాత నాకు టేస్ట్ అనిపించింది, అందుకే నేను కూడా అప్పుడప్పుడు చేస్తాను. మా అమ్మ అయితేనేమో మిక్సీ వాడదండి, రోట్లోనే రుబ్బిద్ది గారెపిండి. అంటే బొబ్బర్లైనా పెసర్లైనా రోట్లో రుబ్బి చేస్తుంది, సూపర్గా వేస్తుందండి గారెలు కూడా. ఇలా పిండిని కొంచెం కొంచెంగా వేసుకోవాలి, మన పకోడీలు వేసుకున్నట్టు వేసుకోవాలండి. చూసారు కదండి, ఇలా రెండు వైపులు తిప్పేసుకొని తీసేసుకోవాలి. కరకరలాడుతున్నాయండి. మా యోధ తింటుంది. ఎలా ఉన్నాయి యోధ?
సూపర్.
సౌండ్ వస్తుంది యోధా తింటుంటే కరకరలాడుతూ. సో పిండి మొత్తం ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఇవి మా యోధకు కావాలని చెప్పేసి ప్లేట్లో ఆనియన్స్ వేసుకొని వచ్చిందనమాట. మా యోధ తింటుంది. ఇంకొక వాయి ఇంకొక రెండు సార్లు వేసేసి వెల్లుల్లి కారం చేస్తానండి. దీని మీద వెల్లుల్లి కారం వేసుకుని తింటే వేడి వేడిగా బాగుంటాయి. అదే పిండితో ఇలా చిట్టి గారెలు వేసానండి. ఈ చిట్టి గారెలు అంటే చాలా ఇష్టం అండి నేను చేసే చిట్టి గారెలు ఆంటీ వాళ్ళకి, అంకుల్ వాళ్ళకి. సో చాలా అంటే చాలా ఇష్టం ఈ చిట్టి గారెలు. శ్రీకాంత్ అనే వాళ్ళ డాడీకి మమ్మీకి చాలా ఇష్టము. వాళ్ళు వచ్చినప్పుడల్లా నేను ఈ చిట్టి గారెలు చేసేదాన్ని అనమాట. మొన్న కూడా ఆంటీ అన్నది చిట్టి గారెలు బాగా చేస్తుంది సునీత అని. అలానే మా ధన్య వాళ్ళ అమ్మకు కూడా చాలా ఇష్టం ఈ చిట్టి గారెలు నేను చేసేవి. సో అదే పిండితో ఇలా గారెలు అయితే వేసాను. గారెలు అయితే చేసి ఇలా పక్కనైతే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక నాలుగైదు ఎల్లిపాయలు వేసుకున్నాను. అలానే ఒక అర స్పూను సాల్ట్ వేసాను. ఒక స్పూను కారం అయితే వేస్తున్నానండి. ఇలా వెల్లిపాయ కారం చేసుకున్నాం కదండి. ఈ చిట్టి గారెల మీద ఇలా వెల్లుల్లి కారం వేసేసుకొని తింటే గారెలు మాత్రం సూపర్గా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదండి, చిట్టి గారెలు అయితే చాలా బాగా వచ్చాయన్నమాట. టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి, కరకరలాడుతున్నాయి. ఆల్రెడీ నేను తిన్నాను. సో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. Thank you so much అండి. బాయ్.